నమస్తే అండి, నా పేరు సుధా కొనకళ్ళ, అనువంశిక ఆయుర్వేద వైద్యురాలిని, మా సత్తుపల్లి. ఈరోజు రకరకాల మొక్కలతో మీ ముందుకి మొక్కల ఉపయోగాల గురించి మీకు చెప్తూ ఉంటాను కదా. అలాగే ఈరోజు రేగి మొక్క అందరికీ సుపరిచితమైంది, బాగా తెలిసిన మొక్కే. రేగి మొక్క ఉపయోగాలు ఏమిటో తెలుసుకుందాం. మనం డిసెంబర్ జనవరి ఆ టైంలో మనకు బాగా రేగిపళ్ళు వస్తాయి కదా. ఆ రేగిపళ్ళ ఉపయోగాలు ఏమిటంటే వాటిని నీడలో ఆరబెట్టి కొంచెం డ్రై ముడతలు ముడతలు పడి డ్రై అయిపోయాక రోట్లో మెత్తగా దంచి వాటిని పౌడర్ చేసుకుని మీరు నిల్వ చేసుకుంటే దేనికి దేనికి ఉపయోగపడతాయి అంటే, బుద్ధిమాంద్యం ఉన్న పిల్లలు ఉంటారు కదా, బుద్ధిమాంద్యం ఉన్న పిల్లలకి తేనెతో కల్పిస్తే వాళ్ళు నార్మల్ చైల్డ్కి దగ్గరగా వచ్చేస్తారు. అంటే వీళ్ళు రకరకాలుగా రక ఎప్పటికీ మానసిక ఎదుగులు ఉండరు, ఎంఆర్ మెంటలీ రిటార్డెడ్ చైల్డ్స్ అనమాట. వీళ్ళు అద్భుతంగా వీళ్ళకి ఫలితాలు వస్తాయి. ఇంకా దేనికి ఉపయోగపడుతుంది అంటే ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్, ఐబిఎస్ అంటే వాళ్ళు తినగానే మోషన్కి వెళ్ళిపోతూ ఉంటారు, ఎక్కడెక్కడ ఎన్ని మందులు వాడినా తగ్గదు, దీనికి తగ్గుతుంది. అమీబియాసిస్ తగ్గుతుంది. కొంతమంది పేషెంట్స్ విపరీతంగా వేడి చేస్తుందని అంటే మీరు సగ్గుబియ్యం జావ తాగండి, బార్లీ జావ తాగండి, ఆనపకాయ రసం తాగండి, సబ్జా గింజలు తాగండి, తర్వాత రాత్రిపూట వట్టివేళ్ళు ధనియాలు నీళ్ళలో నానబెట్టుకుని తాగండి అని చెప్తూ ఉంటారు. ఏది చేసినా తగ్గట్లేదు మేడం గారు అంటారు. అలాంటి వాళ్ళకి రేగుపళ్ళు చూర్ణం మజ్జిగలో ఒక స్పూన్ కలిపి ఇవ్వండి, ఒంటిలో వేడి అద్భుతంగా తగ్గుతుంది. దీనితో పాటుగా చ దీంతో పాటుగా ఇంక దేని దేనికి రేగుపళ్ళు చూర్ణం ఉపయోగపడుతుంది అంటే మానసిక ఒత్తిడి బాగా బాగా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు, అట్లాంటి వాళ్ళు రేగుపళ్ళు చూర్ణం తీసుకుంటే ఉంది. అలాగే మీకు గాల్ బ్లాడర్లో కాకుండా, కిడ్నీలో కాకుండా మూత్రాశయం బ్లాడర్లో కూడా రాళ్ళు ఉంటాయి, ఆ రాళ్ళని ఇది కరిగిస్తుంది రేగిపళ్ళ చూర్ణం. ఇంకా కొంతమందికి స్పెర్మ్ కౌంట్ అనేది జీరో ఉంటుంది, వీర్యపుష్టికి పనిచేస్తుంది. ఎలాగంటే రేగి చెట్టు మన కాండం లావుగా ఉన్న మొక్క తీసుకోండి, తీసుకుని దానికి ఘాటు పెడితే దానికి బంక వస్తుంది, దాన్ని మేము రేగి బంక అంటాం. ఈ రేగి బంకని ఒక స్పూన్ తీసుకొని చక్కగా ఒక స్పూన్ ఆవు నెయ్యి, ఆవు ఎలా అంటే కట్టేసి పెంచింది కాదు, మామూలుగా ఊర్లో కానీ అడవిలో కానీ అది మేయటానికి వెళ్ళి సాయంత్రానికి ఇంటికి వస్తే తీసిన పాలు ఉంటాయి కదా, దానితో తీసిన నెయ్యి స్వచ్ఛమైంది అది. ఆ ఆవు నెయ్యి ఇది కలిపి వాడండి. మూడు నెలలయ్యాక టెస్ట్ చేయించుకోండి. దీన్ని రేగి బంకని ఆవు నెయ్యి కలిపి అద్భుతంగా ఉంటుంది. అలాగే కొంతమందికి వాళ్ళ హస్బెండ్కి నార్మల్ స్పెర్మ్ కౌంట్ నార్మలే ఉంటుంది, ఆవిడకి గర్భసంచిలో ఫైబ్రాయిడ్స్ కానీ పీసీఓడి అంటే నీటి బుడగలు కానీ ఏమీ ఉండవు, గర్భసంచి బల్క్ యూట్రస్ అంటే గర్భసంచి వాచి కానీ అట్లా ఏమీ లేదు, అంత బాగానే ఉంది, నార్మల్ సైజే ఉంది, గర్భాశయం కూడా అంత బాగానే ఉంది. కానీ ఎందుకు పిల్లలు పుట్టట్లేదు అని అంటే కొన్ని దోషాలు ఉంటా ఉంటాయి. ఆ దోషాలను ఇది పోగొడుతుంది. ఎలా అంటే రేగి చెట్టుకి పూత పూసే టైంలో అంటే మనకి అక్టోబర్ నవంబర్ ఆ టైంకి రేగి పూత వచ్చేస్తుంది. ఆ పూత తీసుకొని మెత్తగా నూరి ఒక్క స్పూను పూత తీసుకోండి. రెండు వెల్లుల్లి గర్భాలు, వెల్లుల్లి పాయలు కాదు, రెండు వెల్లుల్లి గర్భాలు తీసుకుని ఈ స్పూను రేగిపూత, ఈ రెండు వెల్లుల్లి గర్భాలు కలిపి మెత్తగా నూరేసి పేస్ట్లా చేసి తినేసేయండి ఉదయం సాయంత్రం. మీరు ఉదయం సాయంత్రం అలా నలభై రోజులు తీసుకోండి, ఫార్టీ డేస్. మీరు అక్టోబర్లో మొదలు పెడితే దాదాపు మనకు రేగిపూత ఫార్టీ డేస్ దొరుకుతుంది కాబట్టి సరిపోతుంది, మీకు అది మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలానే జుట్టు ఊడిపోతుంది జుట్టు ఊడిపోతుంది అనే సమస్య ప్రతిసారి చెప్తూ ఉంటారు. ఇదిగోండి, అంటే మీరు వాకింగ్ చేయరు, ఫాస్ట్ ఫుడ్ తింటాం మానేయరు, మాంసాహారం మానేయరు, కనీసం మినిమం సరిపడా వాటర్ తాగరు, షాంపూలు మానేయరు, కానీ జుట్టు కావాలి, ఎట్లా వస్తుంది? కనీసం ఇలాంటి చిట్కాలు చేయండి. ఏంటంటే ఈ రేగాకుని మెత్తగా నూరి ఎక్స్టర్నల్ అప్లికేషన్ పెట్టేసేయండి. ఎక్స్టర్నల్ అప్లికేషన్ పెట్టేస్తే అంటే పైపూతగా వాడితే జుట్టు పెరగడానికి చక్కగా జుట్టు పెరుగుతుంది. దీని తర్వాత ఈ ఈ కాండం పైపూత ఇది తీసుకొని, కాండం ఇదిగోండి దీన్ని బెరడు అంటాం, దీన్ని తీస్తే దాన్ని తీసుకొని కషాయం చేసుకొని తాగితే కీళ్ళ నొప్పులు తగ్గుతాయి, కీళ్ళ నొప్పులు తగ్గిస్తుంది. కొంతమందికి చెమట దుర్వాసనతో కూడుకొని ఉంటుంది. అలాంటప్పుడు ఈ రేగ ఆకు మెత్తగా అంటే ఇగుళ్ళు, ఈ ఇట్లాంటి ఈ చిన్న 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 ఇగుళ్ళు చక్కగా తీసుకొని వాటిని ఎంతైతే తీసుకున్నామో అంతే చందనం గంధం తీసుకుని మెత్తగా నూరేసి మీకు వారంలో కుదిరినప్పుడు ఒకటి లేదా రెండు సార్లు ఎక్స్టర్నల్ అప్లికేషన్ పెట్టుకోండి. అప్పుడు మళ్ళీ ఒక అరగంట లేదా వీలైతే ఒక గంట తర్వాత స్నానం చేయండి. చెమట అంటే దుర్వాసనతో కూడిన చెమట వాసన చక్కగా తగ్గిపోతుంది. అంటే మనకి పూత పనికొస్తుంది, ఆకులు పనికొస్తాయి, దాని బెరడు పనికొస్తుంది. ఇలా ఒక మొక్క మనకి ఇన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ మొక్కలు మొక్కలను ప్రేమించండి. మీరు రేగి చెట్లు వేయండి వేసుకోమంటారా, ముళ్ళు ముళ్ళుగా ఉంటాయి కదా అని అనొచ్చు. కాకపోతే మనకి ఒక ఖాళీ ప్లేస్ ఉందనుకోండి, వచ్చేసి అది బాగు చేయించడానికి వచ్చేసి ఉన్న మొక్కలన్నీ నరికేసి వెళ్ళిపోతూ ఉంటారు. మళ్ళీ దాన్ని వాళ్ళు సంవత్సరం వరకు అక్కడికి రారు. చెత్త అండి చెత్త అండి చెత్త అండి అంటారు. ఇలా పనికొచ్చే మొక్కలు ఉంచినప్పటి ఉంటే ఇలా అయినా మనకి ఎంతో కొంత ఉపయోగపడతాయి. కాబట్టి ఇంకా ఇలా మొక్కలు పెంచడానికి ప్రతి ఒక్కరూ పర్యావరణాలు నా నాది కూడా ఒక పాత్ర ఉంది, నేను కూడా చేయాలి అని ప్రతి ఒక్కరు భావిస్తే కనుక మనం పర్యావరణాన్ని కాపాడుకోగలుగుతాం. నమస్తే అండి.